Hi friends, welcome to Jaanu Tarots. నాకు ఎందుకో వ్యూస్ చాలా అంటే చాలా తక్కువైపోతున్నాయి. నేను వీడియో కరెక్ట్ టైంకి పెట్టలేకపోతున్నందుకు సారీ అండి. అంటే పెడితే 8-9 టైంలో పెడుతున్నాను, లేదా 4 to 5 ఈ టైంలో పెడుతున్నాను. ఇక అసలు టైం అనేది నేను రెగ్యులర్గా ఈ టైం అని ఫిక్స్ అవ్వకుండా నాకు తోచిన టైంకి పెట్టడం వల్ల మీరు కూడా కొంచెం మిస్ అవుతున్నట్టున్నారు. సారీ అండి. కానీ ఏంటంటే ప్లీజ్ ఒక చిన్న లైక్, కామెంట్, షేర్ అయితే కంపల్సరీ చెయ్యండి. వీడియో మనకి వచ్చిందంటే ఖచ్చితంగా ఈ వీడియో మీ ముందుకు వస్తే ఇది మీకు రెసిడెంట్ అవుతుంది. మీ వీడియో లాగా మీరు భావించి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ప్రతి ఒక్కరు, ఓకేనా? నాకు ఈ వీడియో నుంచి ఖచ్చితంగా వ్యూస్ అయితే మంచిగా వస్తాయని అయితే నేను అనుకుంటున్నాను. అది కూడా మీ యొక్క దయ వల్ల అయితే నాకు వ్యూస్ అయితే రావాలనుకుంటున్నాను, ఓకేనా? మీరు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడం ద్వారా ఈ వీడియో నెక్స్ట్ పర్సన్కి వెళ్ళడం అనేది జరుగుతుంది అన్నట్టు, ఓకేనా? ప్లీజ్ తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అందరు కూడా. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఈరోజు రీడింగ్ ఏంటంటే చాలా అంటే అందరికీ కూడా రెసిడెంట్ అయ్యే రీడింగ్. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో థర్డ్ పార్టీ అనే వాళ్ళు ఉన్నారు, ఓకేనా? ప్రతి ఒక్కరి లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ అనేది మీ నుండి ఎప్పుడు రిమూవ్ అవుతుంది, ఓకేనా? ఆ థర్డ్ పార్టీ వల్ల మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు అనే దానికి ఈరోజు రీడింగ్ చేద్దాము, ఓకేనా? ముందుగా మీరంతా కూడా ఈ వీడియో మీ ముందుకు వస్తే ఇది మీరు వినవలసే వీడియో కాబట్టి మీ ముందుకు వస్తుంది. ఒక చిన్న లైక్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. మీరు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ రీడింగ్ అండి, ఫ్రీ రీడింగ్ అయితే కాదు, okay? Please universe and angels, చూసే నా వ్యూవర్స్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారా యూనివర్స్? నా వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి థర్డ్ పార్టీ ఉన్నారా యూనివర్స్? మీకు గైడెన్స్ని తెలియచేయండి. Knight of Cups, Strength, Five of Pentacles, Page of Pentacles, Justice. ఓకేనా? ఎవరైతే చూస్తున్నారో ఈ ఖచ్చితంగా మీ లైఫ్లో థర్డ్ పార్టీ అనేది ఉన్నారట అండి. థర్డ్ పార్టీ నాకు తెలిసి మీ యొక్క family members, mother and father అయి ఉండొచ్చు, లేదా సిస్టర్ అండ్ బ్రదర్ అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క హస్బెండ్ అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క ఫ్రెండ్స్ లేదా వైఫ్, ఇలాంటి వ్యక్తుల్లో ఖచ్చితంగా మీకు థర్డ్ పార్టీ పర్సన్ అయితే ఉన్నారు. వాళ్ళు మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారంటే మీరు ఎదుగుతుంటే అవుతున్నారు. ఎందుకంటే మీరు ఒక మంచి ఒక ఏమంటారు జెన్యూన్ పర్సన్ లాగా మీరు మంచి క్లారిటీగా ఆలోచిస్తారు. తీసుకునే డెసిషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఏదైతే ప్లాన్ చేస్తారో వాటికి మంచి సక్సెస్, విజయం అనేది ఉంటుంది.
మీరందరికీ కూడా గైడెన్స్ ఇస్తారు. మీరు చేసే వర్క్లో మీకు ఒక ఫలితం ఉంటుంది. మీరు చాలా క్లారిటీగా అయితే మాట్లాడడం కానివ్వండి, డీల్ చేసే విధానం కానివ్వండి, వీటన్నిటిలో కూడా మీకు డివైన్ అనేది హెల్ప్ ఉంటారు. మీరు చేసేది ఎక్కడ కూడా నెగిటివ్ అనేది రాకుండా మీరు మంచి ఒక గ్రోత్ని అయితే తీసుకుంటారట. దానివల్ల మీ థర్డ్ పార్టీ చూడలేకపోతున్నారట. అందుకనే మీరు కొంచెము మిమ్మల్ని ఏమంటారు, మిమ్మల్ని నెగిటివ్గా చేయాలి అని చెప్పి ఆలోచన అయితే మీ థర్డ్ పార్టీకి అయితే కనిపిస్తుంది. ఇది నిజమేనా? మీ చుట్టుపక్కల ఉండే అంటే మీకు శత్రువులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు థర్డ్ పార్టీ, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ విషయంలో మీరు చాలా జాగ్రత్త అయితే తీసుకోవాలి. ఏదైనా ప్లాన్ చేయాలనుకుంటే మీరు ఏదైనా చేసే ముందు వాళ్ళకి మాత్రం చెప్పకుండా చాలా జాగ్రత్తగా డీల్ చేయండి. మీ యొక్క చేసే ప్లాన్ని వాళ్ళకి చెప్పకుండా చేసిన తర్వాతకి మీకు ఎప్పుడైతే ఫలితం వస్తుందో ఆ తర్వాతకి మీరు చెప్పండి. కానీ ముందు మాత్రం చేసే ముందు మాత్రం మీరైతే ఏ విషయాన్ని కూడా షేర్ చేసుకోవద్దు ఎవరికైనా అని చెప్పేసి అయితే డివైన్ చెప్తున్నారు. ఇంతకుముందు కూడా మీరు ఒక మంచి ప్లాన్ వేశారు, కానీ మీరు దాంట్లో సక్సెస్ అనేది పొందుతారేమో అనుకున్నారు, కానీ ఒకేసారి మీకు దాంట్లో లాస్ అవ్వడం అనేది జరిగింది. చాలా బ్యాక్ స్టెప్ అయితే వేశారు కూడా, చాలా నష్టపోయారట. ఇది నిజమేనా? నిజమైతే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మరి ప్రజెంట్ థర్డ్ పార్టీ మీ నుండి ఏం కోరుకుంటున్నారు? ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, నా వ్యూవర్స్ నుండి థర్డ్ పార్టీ ఏం కోరుకుంటున్నారు? యూనివర్స్, నా వ్యూవర్స్ వాళ్ళ నుండి థర్డ్ పార్టీ వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? ఏం కోరుకుంటున్నారు అంటే నాకు ఇక్కడ 7 ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, Ace of Cups, Judgement, Page of Cups, Pentacles cards అయితే వచ్చాయి, 3 ఆఫ్ పెంటికల్స్. మీ నుంచి ఏం కోరుకున్నారంటే మీ నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ అయితే చేశారు ఆ థర్డ్ పార్టీ వాళ్ళు. కాకపోతే వాళ్ళు అనుకున్నది మీరు చేయలేకపోయినందుకు కొంచెం అయితే చాలా బాధనైతే పడ్డారు. మీ యొక్క కనెక్షన్ అనేది వాళ్ళతో, మీ థర్డ్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని కూడా ఇష్టపడ్డారండి. మీతో తన లైఫ్ స్టార్ట్ చేయాలనుకున్నారు, కానీ మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేయనందుకు చాలా అంటే చాలా బాధపడడం జరిగింది. మీతో ఖచ్చితంగా కనెక్షన్ అనేది ముందుకెళ్ళాలని చెప్పేసి అయితే దేవుణ్ణి ప్రార్థించడము, టెంపుల్స్కి వెళ్ళడము, ఇవన్నీ కూడా చేస్తున్నారు. మీ ఫ్రెండ్స్తో కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి మాట్లాడుతున్నారు. మీకు ఒక మంచి గొప్ప ఆఫర్ని ఇవ్వాలని చెప్పేసి తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అయితే చూడడం అయితే జరిగిందండి. ఆ థర్డ్ పార్టీకి మీరంటే ఇష్టమట. ఎందుకంటే నాకు ఇక్కడ ఒక 50% ఎలా కనిపిస్తుందంటే ఈ వీడియోలో ఎక్కువ అయితే వైఫ్ అండ్ హస్బెండ్ గురించి అయితే తెలుస్తుంది. ఎవరో చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్ గురించి కూడా చూసుకుంటున్నారు, మ్యారేజ్ అయిన పర్సన్స్ అయితే చూస్తున్నారు. ఇద్దరికి మీకు లాంగ్ డిస్టెన్స్ వచ్చి మీరు కొన్ని కారణాల వల్ల దూరం అయితే ఉండడం జరిగింది.
మీ ఫ్యామిలీలో మాట్లాడి ఈ యొక్క సెటిల్మెంట్ చేసుకొని మళ్ళీ కలిసి ఉండాలి అని చెప్పేసి అయితే మీ యొక్క హస్బెండ్ కానీ వైఫ్ కానీ ప్లాన్ చేస్తున్నారు. మీరు ఆల్రెడీ మీ వైఫ్ని కాకుండా లేకుంటే వేరే వ్యక్తితో మాట్లాడడం, కాంటాక్ట్లో ఉండడం అనేది జరుగుతుంది. దానివల్ల మీ యొక్క వైఫ్, మీ పార్ట్నర్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళే మీ థర్డ్ పార్టీ అండి. ఇది నిజమేనా? నిజమైతే నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళు కూడా మీకు కనెక్షన్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేసి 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 అలసిపోయారు. చాలా మొయ్యలేని భారాన్ని అయితే మోస్తున్నారట ప్రజెంట్. చూసే మీ యొక్క పర్సన్, నా వ్యూవర్స్ వాళ్ళ పార్ట్నరు చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి మీరు వేరే వాళ్ళతో ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు, నేను మళ్ళీ నా పార్ట్నర్ని నా లైఫ్లోకి తీసుకొచ్చుకోవాలి, నేను తనతో కలిసి మంచి ఫ్యామిలీ మెంబర్ లాగా ఉండాలి అని చెప్పేసి అయితే మీ థర్డ్ పార్టీ అనుకుంటున్నారట. అది మీ పర్సన్ అని అనుకుంటున్నారు. కానీ మీరు మాత్రం తను నన్ను నుండి ఎప్పుడు రిమూవ్ అయిపోతారేమో అని చెప్పి చూస్తున్నారు. ఇది నిజమేనా? మరి మీ నుండి థర్డ్ పార్టీ నిజంగానే రిమూవ్ అవుతారా చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూసే నా వ్యూవర్స్ లైఫ్లో నుండి థర్డ్ పార్టీ అనే వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుందా? థర్డ్ పార్టీ వెళ్ళిపోవడం జరుగుతుందా యూనివర్స్? Queen of Pentacles. వెళ్ళిపోవడం జరుగుతుందా అంటే తనైతే మిమ్మల్ని 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు తనకి కావాలి అని చెప్పేసి తను ఇంకా ఓవర్ నైట్గా ఆలోచించడము, నిద్ర లేని రాత్రులు గడపడము, ఒక్కొక్కసారి ఏడవడము, ఎమోషన్ అవ్వడం కూడా, తన హెల్త్ అనేది మీ కారణాల వల్ల కొంచెం డిస్టర్బ్ కూడా అయిపోయింది. కొంచెం చిన్న ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ అనేది వచ్చాయి. హెల్త్ ఇష్యూస్తో కూడా బాధపడుతున్నారు మీ పార్ట్నర్. ఓకేనా? ఇది నిజమైతే కామెంట్స్ చేయండి. విడిపోతారా అంటే విడిపోయే ఛాన్స్ అయితే లేదు. మీ నుండి థర్డ్ పార్టీ అనేది రిమూవ్ అయ్యే ఛాన్స్ అయితే లేదు. ఇక్కడ ఎక్కువగా నాకు వైఫ్ అండ్ హస్బెండ్ గురించి అయితే కొంచెం క్లారిటీ అయితే కనబడుతుంది. ఓకేనా? నిజంగా వైఫ్ అండ్ హస్బెండ్స్ గురించి మీకు రెజినేట్ అయిందా ఈ వీడియో? రెజినేట్ అయితే నాకు కామెంట్స్ చేయండి. ఓకేనా? మరి ఈ యొక్క కనెక్షన్ గురించి ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, చూసే నా వ్యూవర్స్ లైఫ్లో థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా? థర్డ్ పార్టీ అయిన నా వ్యూవర్స్ కనెక్షన్కి మీరు ఇచ్చే గైడెన్స్ అబండెన్స్, సమృద్ధి పరచుకోండి, సమృద్ధి పరచండి. Bottom of the deck no. చెప్పాను కదా, మీ నుండి థర్డ్ పార్టీ అనేది రిమూవ్ అయితే అవ్వాలట. ఖచ్చితంగా ఏంజల్స్ మీ యొక్క థర్డ్ పార్టీతో మీకు కనెక్షన్ అనేది కుదరపోతుంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. వెళ్ళిపోవడం అనేది జరగదు అని చెప్పేసి అయితే చెప్తున్నారు ఏంజల్స్. ఓకేనా?
ఈరోజు రీడింగ్ అయితే ఇదేనండి. ప్లీజ్ మెయిన్ థింగ్ వచ్చేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే మీ లైఫ్లో జరిగే అవకాశం ఉంటుంది నేను చెప్పే రీడింగ్ ఏదైనా కూడా, ఓకేనా? మీలో ఎవరికైనా ఫుల్ రీడింగ్కి పే అమౌంట్ లేదని అనుకుంటే 1-2 క్వశ్చన్స్కి కూడా నేను తీసుకోవడం అయితే జరుగుతుంది. 1 క్వశ్చన్కి ఇంత అని చెప్పేసి ఛార్జెస్ కూడా పెట్టాను. మీలో ఎవరికైనా 1-2 క్వశ్చన్స్ ఉన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఓన్లీ వాట్సాప్ కాల్ మాత్రమే అండి, నో నార్మల్ కాల్స్, ఓకే? ఈరోజు రీడింగ్ అయితే ఇదేనండి. Thank you అండి, thank you so much.